యూట్యూబ్ వీక్షకులకు, నా సబ్స్క్రైబర్స్కు నమస్కారం. నేను kurra fifty five media. రెండు మూడు నెలలుగా నేను అనారోగ్యరీత్యా వీడియోలు తక్కువగా చేశాను. దానికి నేను చింతిస్తున్నాను. ఇప్పటి నుంచి నేనే స్వయంగా ప్రజా సమస్యల మీద, పబ్లిక్ పడే బాధల మీద, ఉండే సమస్యల మీద ఇలా ప్రజలకు ఉపయోగపడే వీడియోలను మాత్రం చేయాలనుకున్నాను. ఒకవేళ ఏదైనా ఆ దానికి సంబంధించిన కేటగిరీ సంబంధించిన నాయకులు, రాజకీయ నాయకులు ఏదైనా మాట్లాడితే ఆ వీడియోలో చేయగలుగుతున్నాను. ప్రస్తుతం ప్రొద్దుటూరులో జరుగుతున్న ప్రక్షాళన ఏమిటి? ప్రక్షాళన ప్రొద్దుటూరు ఫైవ్ స్టార్ మాజీ ఎమ్మెల్యే, ప్రస్తుతం సిక్స్ స్టార్ ఎమ్మెల్యే వరదారెడ్డి గారు ప్రతిరోజు ఒక సెన్సేషనల్ క్రియేట్ చేస్తారు. దేని మీద? అవినీతి మీద. గత ప్రభుత్వంలో ప్రభుత్వ అధికారులు చాలా అడ్డదిడ్డంగా, అస్తవ్యస్తంగా అవినీతి చేసినారు. అది వాస్తవం. రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ, రిజిస్టర్ ఆఫీసు కానీ, ప్రభుత్వ ఆఫీసుల్లో కానీ, పోలీస్ స్టేషన్లో వన్ సైడ్ కేసులు చేయడం కానీ ఖచ్చితంగా పెద్ద ఆయన చేసేది కరెక్ట్. ప్రస్తుతం ట్రెండ్ ప్రొద్దుటూరులో అద్భుతంగా ఉంది. ప్రభుత్వ అధికారులు చేసే అవినీతి అంతా ఇంత కాదు. సామాన్య పౌరులు, పేదలు, మధ్యతరగతి వాళ్ళు వీళ్ళ ద్వారా చాలా ఇబ్బందులు పడతారు. ప్రభుత్వ ఆసుపత్రుల్లో కానీ, రెవెన్యూ డిపార్ట్మెంట్లో కానీ, రిజిస్టర్ ఆఫీసులో కానీ, పోలీస్ స్టేషన్లలో కానీ ఇలా ఎన్నో జరుగుతున్నాయి. వీటన్నిటి మీద పెద్ద ఆయన స్పందించడము, వాళ్ళ ఆఫీసుకు స్పందించడము, వారికి హెచ్చరిక చేయడం అనేది చాలా సంతోషకరం. ఇక ముఖ్యంగా ఎక్కడ ఏం జరుగుతున్నాయి అనే దాని మీద ప్రభుత్వ ఆసుపత్రిలో ఒక పేదరాలు డెలివరీకి పోతే ఆమె సిజరీన్ పోతే పదివేల రూపాయలు, పదహైదు వేల రూపాయలు డిమాండ్ చేస్తారు. అది గత కొన్ని ఏళ్ళుగా జరుగుతుంది. ఇవన్నీ పెద్ద ఆయన ఎమ్మెల్యే కాకముందు జరిగిన విషయాలు మాత్రమే నేను చెప్తున్నాను. అలా రెవెన్యూ డిపార్ట్మెంట్లో కానీ రిజిస్టర్ ఆఫీసులో ఇష్టానుసారం నిన్న పెద్ద ఆయన రిజిస్టర్ ఆఫీస్ సందర్శించి వాళ్ళకి హెచ్చరిక చేయడం జరిగింది. శుభపరిణామం. కానీ ఆయన మరో మంచి పని ఏం చేసినా అంటే, ఈ రైటర్లు ఉంటారు చూడు బయట, వాళ్ళు రిజిస్ట్రార్కు మీడియేటర్గా వ్యవహరిస్తారు. ఇప్పుడు వాళ్ళు కూడా కొంత ఆలోచనలో పడ్డారు. ఈ పెద్ద ఆయన సంప్రదించడం వల్ల, ఆఫీసులన్నీ పర్యవేక్షించడం వల్ల అవినీతి ప్రక్షాళన కాకపోయినా డిమాండ్ అనేది తగ్గిపోయింది.
వీడు పోయిన వ్యక్తిని డిమాండ్ చేసే పరిస్థితి నుంచి ఇచ్చినంత తీసుకునే పరిస్థితికి ఈరోజు వస్తారు. ఒకవేళ వాళ్ళు ఇచ్చింది తీసుకోకుండా వాళ్ళు డిమాండ్ చేస్తే వెంటనే వాళ్ళ గుర్తొచ్చే పేరేంది? నంద్యాల వరదరాజులరెడ్డి గారు. ఆయన ఉదయం ఎనిమిది నుంచి రాత్రి వరకు ప్రజలకు అందుబాటులోనే ఆఫీసులో ఉంటారు కాబట్టి ఆయన సంప్రదిస్తారనే భయము వీళ్ళలో మొదలైంది. ఇక ఇన్ని డిపార్ట్మెంట్లలో అవినీతి జరుగుతుంది, పెద్ద ఆయన పోరాడతాను. కానీ పెద్ద ఆయన వరదరాజులరెడ్డి గారు, మీకు ఒకటి దృష్టికి తెస్తాను, మీ దృష్టికి. అది ఏమిటంటే, ఈ అన్ని డిపార్ట్మెంట్లు ప్రజలను దోపిడీ చేస్తే వీళ్ళను మట్కా, గ్యామ్లింగ్, గుట్కా, ప్రతి అవినీతి కార్యక్రమాల్లో వాళ్ళు చేసే వాళ్ళని బ్లాక్మెయిల్ చేసేది, ఈ ప్రభుత్వం సంబంధించిన అవినీతి పనులను బ్లాక్మెయిల్ చేసే ఒక డిపార్ట్మెంట్ ఉంది. ఆ డిపార్ట్మెంట్ మన ఊర్లో కానీ, జిల్లా స్థాయిలో కానీ, రాష్ట్ర స్థాయిలో కానీ ఉంది. మీరు కొంత దీని మీద దృష్టి పెట్టండి. ఆ డిపార్ట్మెంట్ ఏంది అనేది ఇప్పుడు మీరు ఈ వీడియో క్లిప్పింగ్ చూడండి, తర్వాత వివరాలు ఇస్తాను.
తనిఖీల్లో ఫోర్డ్ విగో కారులో గంజాయిని తరలిస్తున్న ముఠాను టాస్క్ ఫోర్స్ పోలీసులు పట్టుకున్నారు. అరెస్ట్ చేసిన ముఠాను విచారించగా కొన్ని నిజాలు వెలుగు చూశాయి. నకిలీ విలేకరులు చెప్పుకుంటూ కరీంనగర్లోని పలు హాస్పిటల్స్ మరియు లేబర్ ఆఫీసులలోని సిబ్బందులను బెదిరించి భారీగా డబ్బు వసూలు చేస్తున్నట్లు గుర్తించారు.
ఎలక్ట్రానిక్ మీడియాలో మేము పనిచేస్తున్నామని చెప్పి వాళ్ళను వ్యభిచార గృహాన్ని ఆర్గనైజ్ చేసేటువంటి మేదరమెట్ల బాలకృష్ణ, కోవి మల్లీశ్వర్ని వీళ్ళని బెదిరించి మాకు రెండు లక్షల రూపాయలు కానీ మీరు ఇచ్చారంటే మేము దీన్ని టెలికాస్ట్ చేయము, లేకుంటే మేము టెలికాస్ట్ చేస్తాం, తర్వాత పేపర్లో అంతా కూడా వచ్చేటట్టు చేస్తాం మీ గురించి.
మేము మీడియా విలేకరులం మేము, మరియు తర్వాత గోరక్షక సంబంధించిన మెంబర్స్ మేము, కాబట్టి ఆ గేదెలకు సంబంధించిన కాగితాలు చూపెట్టమని అతన్ని బెదిరించడం జరిగింది. అతను మేము కొత్తగూడెంలో కొనుక్కున్నాము, ఇవి మా దగ్గర కాగితాలు ఉన్నాయని చెప్తే కూడా వాళ్ళు వినకుండా వీటిని తీసుకుపోవద్దు, నడు పోలీస్ స్టేషన్ నడు, మేము పోలీసులకు పట్టిస్తామని చెప్తే అతను వద్దు పోలీసులకు వద్దండి అని చెప్తే దాని మీద అతన్ని బెదిరించి అతని జేబులో ఉన్న ఇరవై వేల రూపాయలు తీసుకోవడం జరిగింది.
డ్యూటీలో ఉన్న డ్రైవర్ని కొట్టు. మేడం, నేను విలేకరిని, నేను కారు లంచోడకంటే ఏమన్నాడు?
సారపాకలోని ప్రభుత్వ పాఠశాలకు వెళ్లి విలేకరులమని చెప్పి అక్కడ ఉపాధ్యాయులను డబ్బులు డిమాండ్ చేశారని, వారి ప్రవర్తనపై అనుమానం వచ్చిన ఉపాధ్యాయులు పోలీసులకు సమాచారం అందించడంతో పోలీసు వారు వచ్చి అదుపులోకి తీసుకున్నారు.
ఈ మీడియా ముసుగులో నకిలీ విలేకరులు, డూప్లికేట్ విలేకరులు చేసే దందాలు మీకు చెప్తాము. దాంట్లో పాత్రదారులు, సూత్రధారులు అందరూ ఉన్నారు.
వీళ్ళలో కొంతమంది ప్రొద్దుటూరులో ఉన్న media వాళ్ళంతా కాదు, ఏ ముగ్గురో నలుగురో వ్యక్తులు కలిసి ఇలాంటి కార్యక్రమాలు చేస్తారు. అది మీ ప్రభుత్వం కాదు, గత ప్రభుత్వంలో జరిగినటి కొన్ని మాత్రమే, నాకు చాలా తెలుసు కానీ సమయం తక్కువ కావాలి కాబట్టి కొన్ని మాత్రమే బాధితుల పేరు మీ దృష్టికి తీసుకొస్తాను. కానీ media వాళ్ళ పేర్లు నా సోదరులు, నా తోటి media వాళ్ళు కాబట్టి వాళ్ళ పేర్లు చెప్పను. బాధితుల ద్వారా మీరు సమాచారం తీసుకోవచ్చు. ఫస్ట్ నెంబర్ వన్, ఆర్ఎంపీ డాక్టర్లు. దాదాపు నూరు మంది పైగా వాళ్ళ ఆర్ఎంపీ డాక్టర్లు ఉన్నారు. వాళ్ళు ఒక అసోసియేషన్ పెట్టుకున్నారు. వాళ్ళ దగ్గరికి మా సోదరులు, media సోదరులు పోయి వాళ్ళని బ్లాక్మెయిల్ అని జరిగింది, బ్లాక్మెయిల్ చేయడం జరిగింది. ఆ బ్లాక్మెయిలింగ్ ఏమంటే, మీరు నెల నెలా మాకు రెండు వేల నుంచి మూడు వేలు కప్పం కట్టాలి, మీ అసోసియేషన్ తరఫున అంతా వసూలు చేసి మాకు డబ్బులు ఇవ్వాలి, మాకు జీతాలు రావు కాబట్టి మీరు డబ్బులు ఇవ్వాలి. డబ్బులు మీరు ఇవ్వకపోతే మేము ఆర్ఎంపీ డాక్టర్ల మీద మీడియాలో ప్రసారం చేస్తాము. ఆర్ఎంపీ డాక్టర్లు బాటిల్స్ పెట్టారని, కరోనాకు వైద్యం చేసిన ఇలా ఎన్నో ఆరోపణలతో మేము వీడియోలు పెడతామని వాళ్ళ బ్లాక్మెయిల్ చేయడం జరిగింది. మీరు ఆర్ఎంపీ డాక్టర్లకు సంబంధించి అసోసియేషన్ వాళ్ళని ఎవరు పిలిపించినా చెప్తారు. ఆర్ఎంపీ డాక్టర్లను నన్ను సంప్రదించాలని నా నెంబర్ ఎవరిచ్చినారో ఆ media సోదరులే ఇచ్చింటారు, ఈ వ్యక్తులు సరిపోలే వాళ్ళు ఇచ్చినారు. వాళ్ళు నన్ను సంప్రదిస్తే, వాళ్ళు సంప్రదించినప్పుడు నేను వాళ్ళకి ఏం చెప్పినా అంటే, మీరు ప్రస్తుతం ఏం చేస్తారు అని. మేము ఎమ్మెల్యే గారిని, అంటే అప్పుడు ఉండే రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారిని కలుస్తున్నాము అంటే, మీరు కలిసి ఆయన విషయం తెలియజేయండి, ఆయన ఏ విధంగా స్పందిస్తారో చూడండి, ఆయన స్పందన కరెక్ట్గా లేకపోతే నన్ను సంప్రదించండి, నేను వాళ్ళ పేర్లతో సహా మీ దగ్గర మీతో వీడియో లైవ్ చేస్తాను, తిరిగి వాళ్ళ మీద కేసులు కూడా పెట్టిస్తాను మీ ద్వారా అని చెప్పి వాళ్ళకు చెప్పడం జరిగింది. ఇది నెంబర్ వన్. నెంబర్ టూ, ఇతను ఊటకూరి ప్రకాష్, మీకు అందరికీ తెలుసు, తెలుగుదేశం నాయకులకు కానీ అధికార వాటి వైకాపా నాయకులకు కానీ అందరికీ తెలిసిన వ్యక్తే. ఈయన గతంలో ఇదంతా వైఎస్ఆర్ ప్రభుత్వం ఉన్న రోజుల్లో చెప్పేది, నేను ఛానల్ పెట్టిన తర్వాత అతనికి ఒక సమస్య వచ్చింది. మన సాల్వెంటరీ ఫ్యాక్టరీ పక్కన ఆయన స్థలం ఉంది. ఆ స్థలంలో ఎవరో కబ్జా చేసినారని ఆయన కొంతమంది media వాళ్ళని సంప్రదించినారు. వాళ్ళు అతని దగ్గర డబ్బులు తీసుకున్నారు, మీ సమస్య పరిశీలిస్తాము, మీరు ప్రసారం చేస్తాము అని. తర్వాత ఆ ఆపోజిట్ పార్టీ ఆయనకి సమాచారం ఇచ్చి ఆయన ద్వారా కూడా డబ్బులు పొందినట్టు ఈ ప్రకాష్ అనే వ్యక్తి నాకు చెప్పినారు. నన్ను సంప్రదించినాడు, ఈ విధంగా జరిగింది, నేను వీడియో చేయాలా, మీ ద్వారా నేను వీడియో చేయాలని అడిగినప్పుడు నేను ఆయన చెప్పింది ఏమంటే, నీ దగ్గర ఎవరైతే డబ్బులు తీసుకున్నారో వాళ్ళ పేరు రాసి మీరు పోలీస్ కంప్లైంట్ ఫస్ట్ ఇవ్వు, పోలీస్ కంప్లైంట్ కాగితం తీసుకొస్తే నేను వీడియో చేస్తానని చెప్పడం జరిగింది. ఆ తర్వాత ఏం జరిగిందో ఆయన నన్ను సంప్రదించలే. అది రెండు. మూడు, ఇటీవల మీ ఆధ్వర్యంలో, పెద్ద ఆయన ఆధ్వర్యంలో తెలుగుదేశంలో పార్టీలో చేరిన సిద్ధయ్య భగత్ సింగ్ కాలనీలో బార్లో పనిచేస్తారు.
ప్రజాస్వామ్య వ్యవస్థలో
అతను వర్కింగ్ పార్ట్నరా పార్ట్నరా అనేది నాకు తెలియదు.
కాంట్రాక్ట్ లేబర్
ఆయన దగ్గర నా ఫోన్ నెంబర్ కూడా లేదు. ఆయన దగ్గరికి మన మీడియా వాళ్ళు, అంటే ఈ బ్లాక్ మెయిలర్స్ వెళ్ళి మీరు బార్లలో మాట్లాడు, నెలకు పన్నెండు వేల ఐదు వందల దగ్గర నలుగురు పోయినారు అంటే యాభై వేల రూపాయలు వీళ్ళకు నెలకి ఇవ్వాలా?
మనిషితో మనిషి అంటే మనిషి అనుకుంటున్నావా?
ఎందుకు ఇవ్వాలా? మీరు మార్నింగ్ ఉదయమే బార్లు ఓపెన్ చేసి మధ్య ఉంటారు, అట్లా నాలుగు బార్లు కలిసి వీళ్ళతో పాటు బార్ల పేర్లు చెప్పి నాకు వసూలు చేసి ఇవ్వాలా?
కోసమని మిమ్మల్ని జీతాలు ఇచ్చి పెట్టినారు. పనులు చేసేదానికి
మీరు ఇస్తే మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఏ ఏ మీడియాలో వార్త రాకుండా మేము మిమ్మల్ని కాపాడుతాము, ఎక్స్చేంజ్ అధికారులతో కూడా మేము మాట్లాడతామని వీళ్ళు చెప్పడం జరిగింది. ఆ విషయం తెలుసుకున్న అతను సిద్ధయ్య అనే వ్యక్తి నాకు ఆయనకు ఏ నెంబర్ నెంబర్ ఇచ్చినా నాకు తెలియదు, నాకు సమాచారం ఇచ్చినాడు. ఇస్తే నేను చెప్పింది ఏమంటే, మీ అన్ని బాగా కలిసి యాభై వేల రూపాయలు వాళ్ళకి తీసుకున్నప్పుడు మేము ప్రొటెక్షన్ ఇచ్చినప్పుడు మీరు తప్పకుండా ఇవ్వండి. ఒకవేళ వాళ్ళు రైట్ చేస్తే, ఎక్స్చేంజ్ అధికారులు కానీ పోలీసులు కానీ రైట్ చేస్తే వీరి పేర్లు చెప్పండి, లేదా వీళ్ళ పేర్లను అన్ని పేర్లు నాలుగు పేర్లు నువ్వు చెప్తా అంటే నేను తప్పకుండా వీడియో చేసి వాళ్ళ మీద పోలీస్ కంప్లైంట్ కూడా మనం చేస్తాము అని ఆయన కూడా చెప్పడం జరిగింది. మీరు ఆ సిద్ధయ్యను పిలిపించి విచారిస్తే వాస్తవాలు చెప్తారు. మీరు గతంలో రైస్ అవినీతి మీద అధికార పార్టీలో స్టోర్ బియ్యం కుంభకోణంలో మీరు ఒక మీడియా సమావేశం ఏర్పాటు చేసినారు. ఆ మీడియా సమావేశంలో ఒక అధికార అప్పటి అధికార పార్టీ విలేకరి ఒకరు, ఒక ముస్లిం వ్యక్తి, రెండు పేర్లు మీరు చెప్పినారు.
చూడండి, వాళ్ళు వచ్చి మాకేదో మాకేదో చేయాలి కోసం మిమ్మల్ని పెట్టి.
కానీ మీకు తెలియని విషయం ఏమంటే, వారిని బ్లాక్మెయిల్ చేసి మా మీడియా సోదరులు ఎక్కువ మంది దాదాపు రెండు నుంచి మూడు లక్షల రూపాయలు వారి దగ్గర వసూలు చేసుకున్నారు. ఆ విషయాన్ని కూడా మీరు గమనించండి. వీటి మీద కూడా గౌరవ పెద్దలు six star M L A Nandyal Varadarajula Reddy గారు ఈ విషయాన్ని కూడా పరిగణలోకి తీసుకొని కొంతవరకు ప్రజలకు న్యాయం చేయాలని, ఈ బ్లాక్ మెయిల్ నుంచి ప్రజలను కాపాడాలని ఈ సందర్భంగా kurra55 media మీకు విన్నవించుకుంటుంది. ఇలా ఇంకా కొన్ని ఉన్నాయి, చాలా ఉన్నాయి, కానీ చెప్పేదానికి సమయాభావం ఎక్కువైతుంది. ఇలా కాకుండా ఈ నకిలీ మీడియా వాళ్ళు ప్రొద్దుటూరులో విచ్చలవిడిగా బ్లాక్మెయిలింగ్ చేస్తారు. ఎంత బ్లాక్మెయిలింగ్ అంటే పటాకుల దగ్గర బ్లాక్మెయిలింగ్, ప్రతి షాపుల దగ్గర ప్లాస్టిక్ వాళ్ళు అమ్ముతారే మిమ్మల్ని పట్టిస్తాం, మాకు డబ్బు అని, మేము యూట్యూబర్స్, మేము ప్రింట్ మీడియా వాళ్ళము, మేము ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళము అని చెప్పడం వాళ్ళు. ఐడెంటిటీ కార్డు అడిగితే ఒక కార్డు ఐదు రూపాయలు వేసే కార్డు చూపించడం. ఇలా ఈ ప్రెస్ క్లబ్ లో దాదాపు తొంభై నుంచి వంద మందికి డమ్మీ కార్డులు, కలెక్టర్ అక్రిడేషన్ కాదు, కేవలం రెండు రూపాయలు మూడు రూపాయలు వేసే ప్రింటింగ్ కార్డుల మీద పేరు రాయడము, రిపోర్ట్ అని రాయడము, రిపోర్టర్ అని ఆ కార్డు వాళ్ళకి ఇవ్వడం, ఆ కార్డు వాళ్ళు జోలో పెట్టుకొని బజార్లో విచ్చలవిడిగా బ్లాక్ మెయిలింగ్ చేయడం, ఇలాంటి వాటిని మీ దృష్టికి నేను తీసుకొస్తున్నాను. కాబట్టి దయచేసి మీరు ఇలాంటి వాళ్ళ మీద చర్యలు తీసుకోండి. నేను చెప్పిన బాధితుల పేర్లలో ఇంకా ఇరవై ముప్పై మంది బాధితులు ఉన్నారు. ఈ సమాచారాన్ని కూడా పూర్తిగా నాకు మా మీడియా సోదరులు ఇచ్చినారు. కాబట్టి ఆ బాధితులు ఎవరు, వాళ్ళకి ఎవరెవరు ఈ విధంగా బ్లాక్మెయిలింగ్ చేసినారు, ఇలా అన్ని వివరాలు మీరు కనుక్కోండి.